Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అండ్ ఇవాళ వచ్చేసి మన వ్లాగ్ ఏంటంటే, చాలా రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు మీరు స్టిచ్చింగ్ ఇంట్లోనే చేస్తున్నారా షాప్లోనా అనేసి. నేనైతే ఇంట్లోనే చేస్తానండి. అంటే ఇంట్లోనే అండ్ దగ్గర దగ్గర వాళ్ళందరినీ తీసుకొని స్టిచ్ చేసి ఇస్తాను. ఆన్లైన్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. సో నా స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది అనేసి అయితే చాలామంది అడిగారు కాబట్టి ఈ వీడియోలో నా స్టిచ్చింగ్ విధానం ఎలా ఉంటుందో మీ అందరితో షేర్ చేస్తాను. అండ్ కుట్టేది ఎలా ఉంటుంది అన్నది రేపు కానీ ఎల్లుండి కానీ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నా దగ్గర ట్రైప్యాడ్ లేదండి. సో ఇట్లా వీడియో తీసుకోవాలంటే కష్టం అవుతుంది. అందుకనే విష్ణు కానీ మా ఆయన కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడే నేను స్టిచ్చింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ మీకు కావాలనుకుంటే మన ఛానల్లో ఇదివరకు అప్లోడ్ చేశాను అనమాట. అవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ వీడియోని అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇవాళ అయితే వెరైటీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ అంటే నేను కుట్టిన విధానాలు చూపిస్తాను మీకు. సో కొన్ని ఉన్నాయన్నమాట, అంటే ఇంకా ఇవి అంటే కస్టమర్లు తీసుకెళ్ళలేదు. ఫస్ట్ అయితే సింగిల్ బ్లౌజ్ చూపిస్తున్నాను. ఇది సింగిల్ అండి, లైన్ వితౌట్ లైనింగ్. సో మీరు చూసినట్టయితే ఇది డబల్ హ్యాండ్స్ వేసి కుట్టాను. ఎందుకంటే ఇలా వేసుకోవడం అంటే ఇది విలేజ్ కాబట్టి ఎక్కువ మంది పని చేసే వాళ్ళే ఉంటారనమాట. సో హ్యాండ్స్ దగ్గర పోవద్దనేసి ఇలా డబల్ వేయించుకుంటారు. దీనివల్ల నాకు ప్లస్ ఏంటంటే ఇక్కడ హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి నార్మల్ బ్లౌజులు కాబట్టి ఇక్కడ హెమ్మింగ్ అన్నది చెయ్యొద్దు అంటారండి. ఇలాగ హెమ్మింగ్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు ఉండదు అనమాట. అంటే థ్రెడ్ అనేది తెగిపోతుంది. సో పైకి లేగుస్తుంది అనేసి ఇట్లా వద్దు మాకు ఇలా డబల్ స్టిచ్ చేయమంటారు లేదా పైపింగ్ చేయమంటారు. నేనైతే ఎక్కువగా డబల్ స్టిచ్ చేస్తాను. ఎందుకంటే పైపింగ్ చేసినా సరే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఊడొచ్చేస్తుంది. అందుకని ఇలా డబల్ స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే జాకెట్ వెళ్ళిపోయేదాకా కూడా ఇది ఇట్లానే ఉంటుంది. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే దీనికి లోపలికి ఇలాగ క్రాస్ బెల్ట్ అన్నది, ఇది నార్మల్గా సింగిల్ బ్లౌజ్ కాబట్టి చెప్తున్నాను, వేరే క్లాత్ వేసానండి. ఎందుకంటే 1 మీటర్ అయినా సరే మనకి ఇక్కడ డబల్ లేయర్ హ్యాండ్ వచ్చింది అనుకోండి, క్రాస్ బెల్ట్ కన్నది క్లాత్ అన్నది తక్కువ వస్తుంది. సో అందుకని ఇలా వేసాను అనమాట. అండ్ అలాగే క్రాస్ బెల్ట్ అనేది కూడా లోపలికి వేయలేదు, జస్ట్ ఇలానే బయటకు వదిలేసాను. ఎందుకంటే ఇవి జస్ట్ 50 రూపీస్ అనమాట కుట్టడానికి. అందుకని అంటే మనీని బట్టి వర్క్ అన్నది ఉంటుంది, ఫినిషింగ్ అన్నది ఉంటుందండి. ఇది వచ్చేసి 50 రూపీస్ తీసుకుంటాను నేను. ఎక్కడ హెమ్మింగ్ అన్నది ఉండదండి, మొత్తం అంతా మిషన్ కుట్టే ఉంటుంది. సో వర్క్ తక్కువ కాబట్టి 50 రూపీస్ తీసుకుంటాను. అండ్ అలాగే ఇది వచ్చేసి శారీలో బ్లౌజ్. మీరు శారీలో బ్లౌజ్ చూసుకున్నట్టయితే దీనికి 100 రూపీస్ తీసుకుంటాను నేను. థ్రెడ్ పైపింగ్ కాదు, ఇది నార్మల్ పైపింగ్ కాబట్టి. అండ్ ఇక్కడైతే చూసినట్టయితే ఒక నిమిషం చూపించేస్తాను మీకు. ఇక్కడ హ్యాండ్ అన్నది చూసారా, దీనికన్నది హెమ్మింగ్ అనేది ఉండదండి. లోపల ఇలా డబల్ స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ మనకి హెమ్మింగ్ చేసిన ఫీలింగే వస్తుంది, అట్లనే ఉంటుంది అనమాట చూడడానికి. అండ్ క్రాస్ బెల్ట్ కూడా దీనికి కూడా నార్మల్గానే వేసాను. ఎందుకంటే వాళ్ళు ముందే చెప్తారనమాట, ఎందుకంటే మళ్ళీ అలాగ ఊడిపోతే మాకు కుట్టేయించుకోవడానికి రాదు, ఇట్లానే వేయండి అని ఎవరు ఎలా చెప్తే వాళ్ళకి అలా చేస్తామన్నమాట. అండ్ ఇక్కడ కూడా ఇవి ఏదైతే బుగ్గలు రావాలంటారో కొంతమంది కావాలంటారండి, కొంతమంది వద్దు మాకు అలాగా స్టిఫ్గా ఉండక్కర్లేదు అని చెప్తారు. వాళ్ళ కంఫర్ట్ని బట్టి నేను స్టిచ్చింగ్ అనేది చేస్తాను.
అండ్ ఇక్కడ పై మెడకు వచ్చేటప్పటికి శారీలోని చిన్న క్లాత్ ముక్కన ఇట్లా పైపింగ్ చేస్తాను నేను. అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా, ఎక్కువగా అందరూ శారీలో క్లాత్తోనే పైపింగ్ చేస్తున్నారు. బట్ ఇది ఏంటంటే సేమ్ కలర్ కావడం వల్ల మీకు అంత అనిపించట్లేదు లుక్ అన్నది. సో ఫినిషింగ్ అయితే అమౌంట్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఫినిషింగ్ చేయడం వల్ల ఏంటంటే నాకు ఈజీగా అయిపోతుంది. అదే ఇవి మొత్తం ఫోల్డ్ చేయాలి, ఇక్కడ ఏవైతే బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటాయో మనం ఎక్కువ ఎక్స్ట్రా క్లాత్ వదులుంటాం కదా, అదంతా ఫినిషింగ్ నీట్గా చేయాలి. అలాగే క్రాస్ బెల్ట్ అనేది కనిపించొద్దు, ఇక్కడ భుజాల దగ్గర కుట్టు కనిపించొద్దు అనుకుంటే ఇంకా 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటాను, 120 రూపీస్ తీసుకుంటాను ఇదే బ్లౌజ్కి. అంటే ఫినిషింగ్ అలా ఉండాలి అనుకుంటే, ఎందుకంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజు, అంటే ఇది పైపింగ్ చేసిన బ్లౌజ్. అండ్ ఇంకొకటి చూపించేస్తాను, ఇది వితౌట్ పైపింగ్ అండి. అంటే ఇది వరకు సింగిల్ బ్లౌజ్ చూసారు కదా, అలా అనమాట. డైలీ యూస్ చేసుకోవడానికి వాళ్ళు అలా డైలీ యూస్ చేసుకునేటప్పటికి ఏంటంటే ఇలాగ డబల్ స్టిచ్ చేయమని అడుగుతారు. ఎందుకంటే ఎక్కువ రోజులు మన్నికి వస్తుంది, మేము ఎంత వాష్ చేసుకున్నా సరే కుట్టు అయితే వెళ్ళిపోదు అనేసి, అదే హెమ్మింగ్ అయితే ఊడిపోతుంది, మాకు మళ్ళీ వేసుకోవాలంటే కష్టమవుతుంది అనేసి ఇది ఎక్కువ అడుగుతారనమాట. సో ఇది ఇంకో బ్లౌజ్ వచ్చేసి దీనికి కూడా హ్యాండ్ కూడా జస్ట్ సింగిల్ స్టిచ్ చేస్తాను అంతే ఇలాగా. ఇది కూడా సేమ్ 100 రూపీస్ అండి, ఎందుకంటే అన్నీ డబల్ డబల్ వేయాల్సి వస్తుంది దీనికి స్టిచ్చెస్. అండ్ ఇది కూడా అంతే, లోపలైతే ఇలాగే ఉంటుంది, ఎలాంటి అంటే లోపలికి మడత పెట్టడాలు ఇలాంటివి ఏమి ఉండవు, ఎందుకంటే 100 రూపీస్ కాబట్టి. అండ్ ఇంకొకటి చూపిస్తాను, ఒక్క నిమిషం. దీనికి మొత్తం థ్రెడ్ అంతా అయిపోయింది. ఇప్పుడు ఈ బ్లౌజ్ చూసుకున్నట్టయితే మీరు ఇది ఫినిషింగ్ అయితే చూసారా, ఇది క్రాస్ బెల్ట్ అనేది లోపలికి మడిచేసామన్నమాట. కనిపిస్తుంది కదా మీకు, క్రాస్ బెల్ట్ అనేది లోపలికే మడతేసేసాం. అండ్ ఇక్కడ హెమ్మింగ్ కూడా చేసామన్నమాట. ఇట్లా హెమ్మింగ్ చేసి ఫినిషింగ్ అనేది నీట్గా ఇచ్చేస్తే ఇది 120 రూపీస్ తీసుకుంటాను నేను ఇప్పుడు. సో ఇదన్నమాట ఈ బ్లౌజెస్కి వచ్చే కాస్ట్ కానీ ఇలాగా. సో డిజైనర్ బ్లౌజులు అన్నీ కూడా ఉన్నాయి. రేపటి వీడియోలో మళ్ళీ అంటే డిజైన్ ఏ డిజైన్కి ఎంత కాస్ట్ తీసుకున్నాను అనేది రేపు వీడియోలో చెప్తాను అనమాట, ఓకేనా. అండ్ వీడియోని అయితే చూసినందుకైతే అందరికీ thank you అండి. అండ్ నెక్స్ట్ వచ్చే మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And take care, bye bye. Next మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మేము ముందు ఉంటాను. ఇంకా ఫర్దర్గా స్టిచ్చింగ్ ఎవరికైనా నేర్చుకోవాలనుకునే ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను రోజు క్లాసెస్ అయితే తీసుకుంటాను. పర్ డే ఖచ్చితంగా ఒక వీడియో అప్లోడ్ చేయడానికి అయితే చూస్తాను అనమాట. సో ఈ వర్క్ ఏంటంటే టైలరింగ్ ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళందరికీ ప్లస్ ఏంటంటే ఇప్పుడు బయట కాస్ట్ ఎట్లున్నాయో అందరికీ తెలుసు అండి. అంటే మేము కుడుతున్నాం కదా మాకు డబ్బులు వస్తున్నాయి అనడం కాదు, కానీ నార్మల్గా మిడిల్ క్లాస్ వాళ్ళైనా అప్పర్ అయినా ఎవరైనా సరే కుట్టించుకోవాలంటే మినిమం టు మినిమం 100 రూపీస్ ఉందండి. నార్మల్గా బయట సెంటర్లో సింగిల్ బ్లౌజ్ కుట్టాలంటే వితౌట్ లైనింగ్ బ్లౌజ్ కుట్టాలంటే 150 రూపీస్ తీసుకుంటున్నారు. లైనింగ్ వేసే బ్లౌజ్ కుట్టాలంటే 300 తీసుకుంటున్నారు. వాళ్ళతో కంపేర్ చేస్తే ఇంట్లో కుట్టేవాళ్ళు చాలా తక్కువ అమౌంటే తీసుకుంటున్నారు. సో కొన్ని కొన్నిసార్లు వాళ్ళకు కూడా ఇచ్చి చూడండి, ఎందుకంటే ఎక్కడ ఎలాంటి వర్క్ జరుగుద్ది ఎవరికి తెలియదు కాబట్టి ఒకసారి వాళ్ళకు కూడా ఛాన్స్ ఇస్తే తెలుస్తుంది అనమాట ఎట్లా కుడతారు ఏంటి అన్నది అయితే. సో నేను ఇస్తున్న చిన్న సజెషన్, ఎందుకంటే మీకు ప్లస్ అవుతుంది, అంటే అమౌంట్ అనేది తగ్గుద్ది, అండ్ అలాగే వాళ్ళకు కూడా వర్క్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ ఇదనమాట నేనైతే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకున్నా. ఓకేనా, టేక్ కేర్, బాయ్ బాయ్.